నమస్తే, welcome to Suman T V. నా పేరు Hima, advance yoga trainer and nutritionist. So ఈరోజు మన ఈ ఎపిసోడ్లో మనం చాలా ఫ్రీక్వెంట్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే కానీ ఆర్ ఏజ్ అయిపోయిన వాళ్ళు కానీ, టూ మచ్ ఆఫ్ కుకింగ్, ఎక్కువసేపు వంట చేసి స్టిచ్చింగ్లు చేసే వాళ్ళకి కానీ మ్యాక్సిమం ఈ ప్రాబ్లంకి గురవుతారు. అదే spondylitis. And spondylitis or shoulder pains or frozen shoulders, ప్రతి భుజం నొప్పి, మెడ నొప్పి స్పాండిలైటిస్ అవ్వదండి. సో మీరు ఫస్ట్ నొప్పి స్టార్ట్ అవుతుంది, నొప్పి భరించలేకపోతున్నాము అనుకున్నప్పుడు ఫస్ట్ మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అది స్పాండిలైటిసా లేకపోతే స్టిఫ్ నెక్కా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్, మెడికేషన్స్తో పాటు యోగాలో ఒక సింపుల్ టెక్నిక్స్, అంటే పెద్ద పెద్ద ఆసనాలు ఏం మీరు చేయక్కర్లేదు, సింపుల్గా టవల్తో ఎలాగ షోల్డర్ పెయిన్ తగ్గించుకోవచ్చు, అలానే కింద కూర్చునే చేయాలి, ఆర్ కాళ్ళ నొప్పులు ఉన్నాయి, మాకు ఏజ్ అయిపోయింది మేము చేయలేము అనుకున్న వాళ్ళు కూడా చైర్లో కూర్చుని ఆర్ బెడ్ మీద కూర్చుని కూడా చేసుకోవచ్చు. అండ్ ఇది డెస్క్ జాబ్, డెస్క్ జాబ్ ఉన్న వాళ్ళకి ఎక్కువసేపు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి మెడ ఉంచి ఇలాగా ల్యాప్టాప్స్ కానీ మౌస్ కానీ చేతిలో పెట్టుకుని ఎక్కువ కీబోర్డ్ యూస్ చేయటం మూలాన కూడా ఇక్కడ స్టిఫ్నెస్ అంటే మసిల్ గట్టి పడిపోతుంది. అలా పడి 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 ఒకరోజు సివియర్ పెయిన్గా స్టార్ట్ అవుతుంది. సో అలా కాకుండా ఈ మసిల్స్ని స్టిమ్యులేట్ చేయాలి. అంటే ఈ మజిల్స్ని మనం ప్రాపర్గా బ్లడ్ సప్లై ఇచ్చి దీనికి ఎక్సర్సైజ్ ఇవ్వటం మూలాన లాంగ్ రన్లో ప్రాబ్లం రాదు అండ్ అది స్పాండిలైటిస్ కింద కన్వర్ట్ అవ్వకుండా ఉంటుంది. అండ్ రిమెంబర్, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే స్పాండిలైటిస్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఇవన్నీ పోస్చరల్ ప్రాబ్లమ్స్. ఈ ప్రాబ్లమ్స్కి మెడికేషన్స్ ఉండవు, ఎక్సర్సైజే ఇంపార్టెంట్. అండ్ చాలా అంటే భరించలేక ప్రాబ్లం మేజర్ అయితే సర్జరీ చేస్తారు తప్ప దీనికి ఎలా ఎటువంటి మెడికేషన్స్ లేవండి. జస్ట్ పెయిన్ కిల్లర్, అది కూడా ఒక నాలుగు గంటలు మాత్రమే ఆపుతుంది. సో మీరు మెడిసిన్స్ ఇవన్నీ వాడకుండా ఒక సింపుల్ ఎక్సర్సైజ్ టవల్తో చేసుకుని మీ భుజాల నొప్పులు తగ్గించుకోండి. సో స్పాండిలైటిస్ కానీ ఫ్రోజన్ షోల్డర్ కానీ స్టిఫ్ నెక్ కానీ ఈ సింపుల్ ఎక్సర్సైజ్ మెడల నొప్పులు తగ్గించుకుంటాకి ఈ టర్కీ టవల్ మెడ ఎంత మీ మెడ సైజులో ఈ లావుగా ఉండాలి. సన్నపాటి టవల్ ఉందంటే మీకు పెద్దగా పనికిరాదు. లేదా దుప్పటి తీసుకోండి, కొంచెం పల్సగా ఉన్న దుప్పటి, ఇంత లావన్నా మీ మెడ ఎంత ఉందో అంత లావన్నా ఉండాలి. ఇది మెడ చుట్టూ వేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని చెస్ట్ లెవెల్లో పట్టుకుని చేతులు అడ్జస్ట్ చేసుకుని స్లోగా చిన్న గడ్డం పైకెత్తండి. సివియర్ స్పాండిలైటిస్ వాళ్ళు ఎక్కువ పైకెత్తలేరు, ఎంతవరకు వస్తే అంతవరకు. డౌన్ స్లోగా, మళ్ళీ అగైన్ అప్, డౌన్ స్లోగా, అప్ అగైన్. ఇలాగ చిన్న ఎత్తి హోల్డ్ చేసినప్పుడు టెన్ సెకండ్స్, టెన్ కౌంట్ చేయండి. డౌన్, అలాగా టెన్ టైమ్స్ చేయండి. ఇలా టెన్ టైమ్స్ చేయటం మూలన ఇక్కడ స్ట్రెచ్, నెక్ దగ్గర ఉన్న నరాలు కండరాలు కంప్లీట్గా స్ట్రెచ్ అయ్యి బ్లడ్ పంపింగ్ జరిగి స్లోగా పెయిన్ తగ్గుతుంది. అండ్ ఇది వెనకాల నెక్ నెక్ దగ్గర ఉన్న దీన్ని సర్వైకల్ అంటారు. సో స్పైనల్ కార్డ్లో నెక్ దగ్గర ఉన్న రీజియన్ని సర్వైకల్, ఆ ఆ బోన్ని మనం స్ట్రెచ్ చేస్తున్నాం, ఆ స్పైనల్ని. నా ఇప్పుడు భుజాల నొప్పుల కోసం ఈ ఎక్సర్సైజ్ చేద్దాం. సో భుజాల కోసం, భుజాల దగ్గర స్టిఫ్నెస్ తగ్గటాకి ఆర్ సివియర్ పెయిన్ తగ్గటాకి కుడి చేయిని పైకి తీసుకుని ఎడం చేత్తో కిందకి ఇలా పట్టుకుని హోల్డ్ చేయాలి. ఇలా చేయటం మూలాన ఏ చేయి అయితే కింద నుంచి వెళ్తుందో ఆ షోల్డర్ మసిల్స్ కంప్లీట్గా రిలాక్స్ అవుతాయి. సివియర్ స్పాండిలైటిస్ వాళ్ళు చెయ్యి వెనక్కి ఇలా మొత్తం తీసుకోలేరు కాబట్టి ఈ టవల్ సహాయంతో మీరు ఎంతవరకు వస్తే అంతవరకు చేయండి. స్టార్టింగ్ ఇనీషియల్గా కొద్ది రోజులు చెయ్యి అందదు, మీరు చేయగా చేయగా స్లోగా అక్కడ మూమెంట్ స్టార్ట్ అయ్యి మీరు మొత్తంగా చెయ్యి వెనక్కి తీసుకోగలుగుతారు. నా సివియర్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు ఇలాగ మొత్తంగా ఇక్కడ దాకా పట్టుకోలేరండి. సో వాళ్ళు ఇంత దూరంలో పెట్టినా పర్లేదు, ఇక్కడ దాకా ఎంతవరకు అందితే అంతవరకు. అలాగా వన్ వీక్, ఒక వారం తర్వాత స్లోగా మీ బాడీ, మీ చేతుల్లో, మీ షోల్డర్లో ఇంప్రూవ్మెంట్ జరిగి మీ చేతులు కొంచెం దగ్గరికి ఇలా వస్తాయి. ఇలా చేయగా చేయగా కంప్లీట్గా మీరు రెండు చేతులు ఇలాగా హోల్డ్ చేసేదాకా వచ్చేస్తారు. ఇలా చేయగలుగుతున్నారు అంటే ఇంకా స్పాండిలైటిస్ మీ బాడీలో లేదు, షోల్డర్ స్ట్రెంథనింగ్ పెరిగాయని అర్థం. సో ఇది ఇంకో వైపు కూడా చేద్దాం. ఇది కూడా ఎంతసేపు చేయాలి అంటే టెన్ సెకండ్స్ అండి. మీరు పట్టుకుని టెన్ కౌంట్ చేసుకోండి. టెన్తో స్టార్ట్ చేసి స్లోగా ట్వంటీ థర్టీ సెకండ్స్ కూడా చేయొచ్చు. అలాగా రోజుకు ఒక సివియర్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు రోజుకొక మూడు సార్లు చేయండి. సో ఈ టవల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మీకు అలవాటు లేదు, మీ భుజాలు ఇలా ఫ్రోజన్గా అయిపోయినాయి, గట్టిగా అయిపోయినాయి కాబట్టి మనం ఒక్కసారి ఎక్సర్సైజ్ చేయంగానే ఇక్కడ మూమెంట్ జరిగి కొంచెం పెయిన్ వస్తుందండి. అది సహజం, భయపడద్దు. ఇది చేయటం స్లోగా స్టార్ట్ చేసిన తర్వాత ఈ టెన్ కౌంట్ కూడా, టెన్ సెకండ్స్ కూడా, పది సెకండ్స్ కూడా కౌంట్ చేయలేని వాళ్ళు మీరు ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేసి స్టార్ట్ చేయండి. అండ్ ఇలా ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీరు ఐస్ ప్యాక్ కానీ హాట్ ప్యాక్ కానీ, ఐస్ ప్యాక్ అంటే వేడి నీళ్ళ కాపడం, అది మీరు బయట బ్యాగ్స్ దొరుకుతాయి, అదన్నా తెచ్చుకోవచ్చు, లేదంటే ఎలక్ట్రిక్ దన్నా యూస్ చేయొచ్చు. కోల్డ్ ప్యాక్స్ అని దొరుకుతాయి, అవి కూడా మీకు మెడికల్ షాప్స్ దొరుకుతాయి, లేదు అంటే ఫ్రీజర్లో ఉన్న ఐస్ క్యూబ్స్ తీసుకుని ఒక చిన్న హ్యాండ్కి కానీ ఒక టవల్లో కానీ పెట్టుకుని ఇక్కడ కాసేపు పెట్టుకోండి. సో ఐస్ ప్యాక్ ఏం చేస్తుందంటే స్వెల్లింగ్ ఎక్కడైనా ఉంది అంటే స్వెల్ తగ్గించి నొప్పి తగ్గిస్తాయి. కాసేపు తిమ్మిరి పట్టినట్టుండి మీకు నొప్పి తెలీదు. అండ్ హాట్ ప్యాక్ ఏంటంటే మజిల్ని కంప్లీట్గా రిలాక్స్ చేస్తుంది. సో ఈ ఐస్ ప్యాక్, కోల్డ్ ప్యాక్ అనేది మీ ఇంట్లో కంపల్సరీ ఉంచుకుని ఈ రోజు ఎక్సర్సైజ్ చేశారంటే అసలు మీకు స్పాండిలైటిస్ పెయిన్ అసలు మీకు ఉందా అని అనుకుంటారు, అంత బాగా తగ్గిపోతుంది.